Hi everyone, welcome back my channel. ఈరోజు మనం 5th క్లాస్లోని మ్యాథ్స్కి సంబంధించిన సెకండ్ చాప్టర్ అయిన నా సంఖ్యా ప్రపంచం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఆల్రెడీ ఫస్ట్ చాప్టర్ అనేది గుర్తుకు తెచ్చుకుందాం అనే వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. అది చూసిన తర్వాత కంటిన్యూషను ఈ వీడియో చూడండి. ఇక్కడ ఫస్ట్ రోమన్ నెంబర్లో సంఖ్యలను అక్షరాల్లో రాయండి అని చెప్పి ఇచ్చినారు. ఇక్కడ సంఖ్యలు ఇచ్చినారు, దాన్ని అక్షరాల్లో రాయమని చెప్పున్నారు అనమాట. ఇక్కడ 80,00,005, దీనిని అక్షరాల్లో రాస్తే 95 లక్షల అంటే 95,75,240. ఇక్కడ 4,50,536. తర్వాత సంఖ్యలలో ఉండే వాటిని మనము నెంబర్స్లో రాయాలన్నమాట. అక్షరాల్లో ఉండేదాన్ని సంఖ్యల్లో రాయాలి. ఇక్కడ 5,24,396, దీన్ని ఈ విధంగా రాస్తారనమాట. 74,62,465, 74,62,465 ఈ విధంగా సంఖ్యల్లో రాస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ 7 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య. ఇక్కడ మనకి 7 అంకెల్లో ఉండే పెద్ద సంఖ్య ఏంటంటే 7 తొమ్మిదిల్ని 7 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య చెప్పచ్చు. 8 అంకెల మిక్కిలి చిన్న సంఖ్య అంటే ఇక్కడ మనకి 1 కోటి అనేది మనకి 8 అంకెల మిక్కిలి చిన్న సంఖ్యగా మనం దేన్ని చెప్తామంటే కోటిని చెప్పొచ్చు అనమాట. 10 కోట్లు, 10 కోట్లు వచ్చేసి ఈ విధంగా రాస్తారు. ఈ 10 కోట్లు ఎన్ని సున్నాలు ఉన్నాయంటే 1 2 3 4 5 6 7 8, 8 సున్నాలు అంటే 9 నెంబర్స్ అనేటివి ఉంటాయన్నమాట. 10 కోట్లు. ఇక్కడ మనము ఏ విధంగా లెక్కిస్తామంటే హిందూ అరబిక్ సంఖ్యామానము అలాగే భారతీయ సంఖ్యామానము అని అంటారు. ఏ విధంగా మనం లెక్కించవచ్చు అంటే ఒకట్లు ఇక్కడ మనకి రైట్ సైడ్ నుంచి లెక్క పెడతామన్నమాట. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు మొదలైన స్థానాలను మనము ఏమని పిలుస్తామంటే హిందూ అరబిక్ సంఖ్యామానము లేదా భారతీయ సంఖ్యామానము అని చెప్పి పిలుస్తారనమాట. ఈ విధంగా హిందూ సంఖ్యామానము అంటే భారతీయ సంఖ్యామానం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ ఒకట్ల స్థానంలో ఒకటి ఉంటుంది, తర్వాత పదుల స్థానము, వందల స్థానము, వేల స్థానము, పదివేల స్థానము, లక్ష, 10 లక్షలు, కోటి, 10 కోట్లు ఈ విధంగా ఉండేదాన్ని మనము హిందూ సంఖ్యామానము అని అంటారనమాట. తర్వాత నెక్స్ట్ అభ్యాసం 2లో వచ్చేసి కింది సంఖ్యలను కామాలకు సరైన విధంగా ఉంచండి. ఈ హిందూ సంఖ్యామానం విధంగా మనము కామాలు అనేది మనము సరిగ్గా ఉంచాలన్నమాట. ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చేసిన తర్వాత మనము ఒకట్లు, పదులు, వందలు, ఇక్కడ వందల తర్వాత ఒక కామా అనేది మనం పెట్టాలి. తర్వాత రెండు సంఖ్యలకి, తర్వాత రెండు సంఖ్యలకి కామా అనేది పెట్టాలి. ఫస్ట్ 3 సంఖ్యల తర్వాత 2 సంఖ్యల తర్వాత 2 సంఖ్యల తర్వాత ఆ విధంగా పెట్టుకుంటూ వెళ్ళాలి కామాలన్నమాట. ఈ సంఖ్యకి ఇక్కడ ఫస్ట్ ఒకట్లు, పదులు, వందలు, తర్వాత ఒక కామా పెట్టాలి. తర్వాత వేలు, 10,000, తర్వాత ఒక కామా, లక్ష, 10 లక్షలకి ఒక కామా, తర్వాత కోటి, 10 కోట్లు, ఇక్కడ ఒక కామా అనేది ఉంచాలన్నమాట. ఈ విధంగా కామా అనే ఎక్కడ ఉంచాలి అనేది కూడా ఒక బిట్గా కూడా అడగొచ్చు అనమాట. తర్వాత విస్తరణ రూపము, ఇక్కడ కామాతో ఇచ్చున్నారు, దీన్ని విస్తరణ రూపంలో రాయాలన్నమాట. ఇక్కడ 3 అనేది ఇక్కడ మనం చూసినట్లయితే 3,49,85,249గా ఇక్కడ ఇచ్చున్నారు. ఇది 3 కోట్లు ప్లస్ 4ని 40 లక్షలుగా, అలాగే 9ని 9 లక్షలుగా, అదేవిధంగా 8,000, తర్వాత 5,000, ఇక్కడ సారీ 80,000, 80,000, ఇక్కడ 5,249, ఈ విధంగా విస్తరణ రూపంలో రాయొచ్చు. తర్వాత ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జనాభా 9,49,85,062గా ఉండగా పురుష జనాభా 10,45,96,415 ఉండగా రాష్ట్ర మొత్త జనాభా అంటే 19,95,81,477. దీనిలో పురుష జనాభా అని విస్తరణ రూపంలో రాయమని చెప్పారు. ఇక్కడ పురుష జనాభా ఏంటంటే 10,45,96,415. దీన్ని విస్తరణ రూపంలో రాయగా ఈ విధంగా వస్తుందన్నమాట. తర్వాత అభ్యాసం 3, స్థానము, స్థాన విలువ, అలాగే సహజ విలువ. మనము ఇక్కడ గీత గీసిన సంఖ్యకి స్థాన విలువ, అలాగే స్థానము, అలాగే సహజ విలువను రాయాలన్నమాట. ఇక్కడ 5కి గీత గీస్తున్నారు కాబట్టి దీని యొక్క స్థానం ఏమవుతుందంటే ఇక్కడ ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000. ఇది స్థానం వచ్చేసి 10,000 స్థానంలో ఉంది 5. దీని యొక్క స్థాన విలువ అంటే 5కి ఇటు పక్క ఉండేవి సున్నాలు పెట్టుకున్నట్లయితే దానికి అది స్థాన విలువ అవుతుంది. అంటే ఇక్కడ 50,000 అనేది స్థాన విలువ అవుతుంది. సహజ విలువ అంటే ఏ అంకె అయితే గీత గీసుంటారో అదే సంఖ్య అనేది దాని యొక్క సహజ విలువ అనేది అవుతుంది. ఇక్కడ సహజ విలువ 5 అవుతుంది. ఇక్కడ కూడా చూసినట్లయితే 3కి గీత గీసినట్లు ఉంది. దీని యొక్క స్థాన విలువ 10,000, అదేవిధంగా 30,000, దాని యొక్క సహజ విలువ 3గా రాయొచ్చు అనమాట. తర్వాత ఇక్కడ క్వశ్చన్ అయితే ఇచ్చినారు. నేను ఒక 9 అంకెల సంఖ్యను నా 10 కోట్ల స్థానంలో అంకె వందల స్థానంలోనూ ఉన్న అంకె కంటే 2 ఎక్కువ మరియు వేల స్థానంలో ఉన్న అంకె వందల స్థానంలోని అంకె కన్నా 5 ఎక్కువ, నా వందల స్థానంలోని అంకె 3 మిగిలిన స్థానాల్లో 1 కలదు, అయితే నేనెవరిని? ఈ విధంగా మీరు కనిపెట్టగలరా అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వందల స్థానంలో 3 ఉంది, 10 కోట్ల స్థానంలో వందల స్థానంలో అంకెకి 2 ఎక్కువ అంటే 3 + 2గా రాసుకోవచ్చు 5. వేల స్థానం అంటే వందల స్థానంలోని అంకె కన్నా 5 ఎక్కువ అంటే వందల స్థానంలో ఏముందంటే 3 ఉంది, 3 కంటే 5 ఎక్కువ కాబట్టి 8. మిగిలిన స్థానాలు ఇక్కడ చూసినట్లయితే 9, 2, 7, 6, 1, 4గా మనకి రాసుకున్నట్లయితే ఈ సంఖ్య అనేది వస్తుందన్నమాట.
తర్వాత మూడోది, కింది సమస్యలను సాధించండి. 8, 3, 9, 2 మరియు 5 అంకెలను పునరావృతం లేకుండా 5 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య మరియు చిన్న సంఖ్యను రాయండి. ఇది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా పెద్ద సంఖ్య అదేవిధంగా చిన్న సంఖ్య రాయాలి. అంటే పెద్ద సంఖ్య రాయాలంటే ఏదైతే పెద్ద నెంబర్ ఉంటుందో దాంతో స్టార్ట్ చేసి రాసినట్లయితే దాన్ని పెద్ద సంఖ్య అంటారు. ఇక్కడ 9, 8, 5, 3, 2 అనేది పెద్ద సంఖ్య అవుతుంది. ఇక్కడ చిన్న సంఖ్య అనేది ఇక్కడ చిన్న నెంబర్ నుంచి అంటే దీన్ని తిప్పించి రాస్తే అది చిన్న సంఖ్య అవుతుంది. 2, 3, 5, 8, 9 ఇది చిన్న సంఖ్య అవుతుంది. తర్వాత అదేవిధంగా 5, 0, 8, 4, 3, 7లలో ఏదైనా ఒక అంకెను పునరావృతం చేసి మిగిలిన అంకెలను ఒకసారి మాత్రమే రాసి 7 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య చిన్న సంఖ్య రాయండి. అంటే 7 అంకెల పెద్ద సంఖ్య అలాగే చిన్న సంఖ్య రాయాలి. కానీ ఇక్కడ ఒక అంకెను మాత్రం పునరావృతం చేయొచ్చు, కానీ మిగిలిన అంకెలన్నీ కూడా అదే విధంగా రాయాలన్నమాట. ఇక్కడ ఇచ్చిన అంకెలు ఏంటంటే 5, 0, 8, 4, 3, 7 అనేది మనకి క్వశ్చన్లో ఇచ్చున్నారు. ఇందులో పెద్ద సంఖ్య ఏంటంటే ఇది పెద్ద సంఖ్య కావాలి అంటే మనము ఏదైతే పెద్ద నెంబర్ ఉందో దాన్ని 2 సార్లు రాసుకున్నట్లయితే అది మనకి పెద్ద సంఖ్య అనేది అవుతుంది. ఇక్కడ చిన్న సంఖ్య రావాలంటే మనకి ఇక్కడ 0 అనేది 2 సార్లు రాయలేము కాబట్టి 0ని ఫస్ట్ రాస్తే దానికి వాల్యూ లేదు కాబట్టి తర్వాత ఏది చిన్నదిగా ఉందంటే 3 చిన్నది కాబట్టి 3 రాసి తర్వాత 0 అనేది 2 సార్లు రాసినట్లయితే ఇది వీటితో తయారు చేసే అతి మిక్కిలి చిన్న సంఖ్య అనేది అవుతుందన్నమాట. తర్వాత 5, 0, 2, 1లను ఉపయోగించి 6 అంకెల మిక్కిలి పెద్ద సరి సంఖ్య చిన్న సరి సంఖ్య రాయండి. ఇక్కడ 6 అంకెల మిక్కిలి పెద్ద సరి సంఖ్య అలాగే చిన్న సరి సంఖ్య రాయాలి. ఇక్కడ సరి సంఖ్య అవ్వాలంటే చివర ఒకట్ల స్థానంలో 0 అయినా 2 అయినా ఉండాలి. కాబట్టి ఇక్కడ పెద్ద సంఖ్య చూసుకున్నట్లయితే మనము 5, 5, 5, 2, 1, 0 అనేది మనకి పెద్ద సరి సంఖ్య అనేది అవుతుందన్నమాట. ఇక్కడ చిన్న సరి సంఖ్య వచ్చేసి 1, 0, 0, 0, 5, 2 అనేది మనకి చిన్న సంఖ్య, చిన్న సరి సంఖ్య అనేది అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఖాళీలు అనేటివి ఇచ్చిన ఏది పెద్ద సంఖ్య ఏది చిన్న సంఖ్య అనేది ఇది మనము స్థాన విలువలు మనం లెక్కించుకున్నట్లయితే ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, 10 లక్షలు, కోటి, 10 కోట్లు. ఇది 10 కోట్ల స్థానంలో ఉంది కాబట్టి ఇది పెద్ద సంఖ్యగా మనం ఇక్కడ గుర్తు అనేది పెట్టాలన్నమాట. గ్రేటర్ దెన్ గుర్తు పెట్టాలన్నమాట. ఇక్కడ సరైన గుర్తులు గుర్తించడం. తర్వాత అంతర్జాతీయ సంఖ్యామానము, దీనిని ఏమంటామంటే బ్రిటిష్ సంఖ్యామానం అని కూడా అంటారు. ఇది ఏ విధంగా లెక్కించవచ్చు అంటే ఇక్కడ ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, తర్వాత 10,000 తర్వాత మనకి మామూలుగా లక్ష అనేది వస్తుంది. ఇక్కడ లక్ష తర్వాత 100,000 అనేది వస్తుంది. 100,000, మిలియను, 10 మిలియన్లు, 100 మిలియన్లు. ఈ విధంగా లెక్కించినట్లయితే దీన్ని ఏ సంఖ్యామానం అంటారంటే అంతర్జాతీయ సంఖ్యామానం అని అంటారనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండిట్లో తేడా ఏంటంటే ఇక్కడ లక్ష స్థానంలో ఏముందంటే 100,000 అనేది ఉంది. 10 లక్షల స్థానంలో ఏముందంటే మిలియన్ అనేది ఉంది. కోట్ల స్థానంలో 10 మిలియన్లు అనేది ఉంది. అదేవిధంగా 10 కోట్ల స్థానంలో మనకి 100 మిలియన్లు అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉన్నట్లయితే ఇది అంతర్జాతీయ సంఖ్యామానంగా ఉంటుంది. అదేవిధంగా బిలియన్లు, ట్రిలియన్లు మొదలైనవి కూడా దీని తర్వాత ఉంటుందన్నమాట. ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఇక్కడ దీన్ని ఏ విధంగా చదవచ్చు అంటే 730,632,150 అనేది ఈ విధంగా మనం చదవచ్చు. దీనికి 3 అంకెల తర్వాత 3 అంకెల తర్వాత ఈ కామా అనేది పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ కింది వాటిలో అంతర్జాతీయ సంఖ్యామానంలో రాయండి. ఈ కింది వాటిని వాళ్ళు ఇచ్చిన దాన్ని అంతర్జాతీయ సంఖ్యామానంలో ఏ విధంగా రాయొచ్చు అంటే 300,000ని ఈ విధంగా రాయొచ్చు అనమాట. తర్వాత 5 మిలియన్లు, 70 మిలియన్లు, 400 మిలియన్లు. ఇక్కడ అంతర్జాతీయంగా ఇక్కడ 1,500,000. ఇక్కడ ఈ నెంబర్ని మనం అంతర్జాతీయ సంఖ్యా రూపంలో అలాగే హిందూ సంఖ్యామానంలో ఏ విధంగా రాయొచ్చు అంటే ఇక్కడ దీన్ని అంతర్జాతీయ రూపంలో ఏ విధంగా రాస్తారంటే 1,500,000గా రాస్తారు. అదేవిధంగా హిందూ సంఖ్యామానంలో 15 లక్షలు అని చదవడం అయితే జరుగుతుందన్నమాట. అతిపెద్ద సంఖ్య, ఇక్కడ అతిపెద్ద సంఖ్య ఏంటంటే గూగుల్ ప్లెక్స్ అనేది అతిపెద్ద సంఖ్యగా మనం చెప్పొచ్చు. అది గూగుల్ యొక్క 10వ ఘాతానికి సమానము. ఈ గూగుల్ ప్లెక్స్ అనేది 10వ ఘాతానికి సమానంగా ఉంటుంది. అంటే గూగుల్ అంటే ఒకటి పక్కన 100 సున్నాలు ఉండే సంఖ్యనే మనం ఏమంటామంటే గూగుల్ ప్లెక్స్ అని అంటాము. ఇదే అతిపెద్ద సంఖ్యగా మనం చెప్పొచ్చు అనమాట. ఇక్కడ అభ్యాసం 4లో వచ్చినట్లయితే కింది సంఖ్యలను అంతర్జాతీయ సంఖ్యామానం ప్రకారం కామాలు పెట్టండి. ఇక్కడ అంతర్జాతీయ సంఖ్యామానం అంటేనే మనకి 3 అంకెల తర్వాత 3 అంకెల తర్వాత కామా అనేది పెట్టాలి. కానీ హిందూ సంఖ్యామానం ప్రకారం 3 అంకెల ఫస్ట్ 3 అంకెల తర్వాత మళ్ళీ 2 అంకెలు 2 అంకెల తర్వాత కామా అనేది పెడతారు. ఇక్కడ అంతర్జాతీయ సంఖ్యామానం అని ఇచ్చున్నారు కాబట్టి ఇక్కడ ఒకట్లు, పదులు, వందలు, తర్వాత వేలు, 10,000, 100,000, తర్వాత మిలియన్ అనేది వస్తుంది. ఇక్కడ 4 మిలియన్ల, ఇక్కడ 4 మిలియన్లు వస్తుంది. ఇక్కడ 3 అంకెల తర్వాత తర్వాత 3 అంకెల తర్వాత కామా అనేది పెట్టాలన్నమాట. తర్వాత కింది వాటికి సమాధానాలు. ఇక్కడ 1 లక్ష మనకి హిందూ సంఖ్యామానానికి అదేవిధంగా అంతర్జాతీయ సంఖ్యామానంలో సమానమైనవి ఏంటంటే 1 లక్ష అంటే ఏంటంటే 100,000గా మనం చెప్పొచ్చు. అదేవిధంగా 1 మిలియన్ అంటే 10 లక్షలు, 1 కోటి అంటే 10 మిలియన్లు, 100 మిలియన్లు అంటే దేనికి సమానం అంటే 10 కోట్లకు సమానం. 1 మిలియన్ అంటే 100,000. ఈ విధంగా మనము 1 లక్షకి 100,000, 1 మిలియన్కి 10 లక్షలు, 1 కోటికి 10 మిలియన్లు, 100 మిలియన్లు అంటే 10 కోట్లు, 1 మిలియన్ అంటే 100,000. ఈ విధంగా కూడా క్వశ్చన్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇంతటితో సెకండ్ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వీడియోలో థర్డ్ చాప్టర్ కూడిక మరియు తీసివేత గురించి ఈ వీడియో తర్వాత వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.